ఆ తర్వాత స్వామివారికి సాలగ్రామ
జై.
సాలగ్రామ సాక్షాత్తు విష్ణు స్వరూపము. నేపాల్లోని గండకీ నదిలో అవి జీవుల వలె తిరుగుతున్నాయట. గర్భపల్లి నరేష్ గారు సాలగ్రామ దానం చేస్తున్నారు. సాలగ్రామ సాలగ్రామ శిలాచక్రే శిలాచక్రే
ఇక్కడ చూడండి, పైనున్న స్వామివారిని అయితే దర్శనం చేసుకొని వస్తున్నారు అందరూ.
జై హనుమాన్ స్వామి.
ఇక్కడ భిక్ష చేస్తున్న స్వాములంతా అయితే వేరే ఊరు నుండి వచ్చిన వాళ్ళండి. ఇలా వచ్చిన స్వాములందరికీ అయితే
వస్తుంది వస్తుంది, ఒక్క నిమిషం.
మామిడిపల్లి స్వాములే వంట వేసి మరీ భిక్ష అయితే పెడతారండి.
లైవే.
వీడియో తీస్తూ ఉంటే మా స్వామిని అయితే అడుగుతున్నారు చూడండి ఇక్కడ లైవ్ అని. ఇంతే కాదండి, ఇంకా ఉన్నారు స్వాములు భిక్ష చేసేవాళ్ళు. వీడియో చివరి వరకు చూడండి. మీరంతా ఇక్కడ వాళ్ళైతే కాదండి,
చెప్తా చెప్తా.
ఈ భిక్ష పెట్టే వాళ్ళే మా ఊరు స్వాములు. ఇక్కడ చూడండి, ఇక్కడ కింద టెంపుల్. టెంపుల్ చుట్టూ అయితే చాలా విశాలంగా ఉంటుందండి, చాలా ప్లేస్ ఉంటుంది.
ఇంత విశాలంగా ఉన్నా కూడా సరిపోదండి, అంత జనాలు వస్తారు. చూడండి స్వాములు ఇంకా అటు సైడ్ నిలబడ్డారు చూడండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎంతమంది స్వాములు వచ్చారు. కానీ చాలా ఓపిక అండి మా ఊరు స్వాములకు. ఎంతమంది వచ్చినా కూడా వడ్డిస్తారు, వంట కూడా వాళ్ళే చేస్తారు స్వాములందరికీ. ఈసారి ఒక స్వాములకే వేసిరు వీళ్ళు వంట, కానీ అంతకుముందు అయితే కళ్యాణానికి వచ్చిన వాళ్ళందరికీ వీళ్ళే వంట చేసి వడ్డించే వాళ్ళండి. ఈసారి బయట వేరే వాళ్ళని అయితే తెప్పించారు వంట చేయడానికి. ఈ స్వామి అయితే మా బాబు అండి, ఈ చిన్న స్వామి మా బాబు. ఈ స్వామిని అందరు అన్నారంట వాళ్ళతో కూర్చొని దీక్ష చేయమని, కానీ వినలేదంట మా స్వామి. మీతోనే కూర్చొని దీక్ష చేస్తా అని వాళ్ళకు వాటర్ వస్తూ వాళ్ళతోనే ఉన్నాడంట. వీళ్ళ దీక్ష అయిపోయినాక వేరే స్వాములు కూర్చుంటారు, అప్పుడు భజన చేస్తారు చూడండి మా ఊరు స్వాములంతా.
వేములవాడ జాతర రాజన్న జాతర,
వేములవాడ జాతర రాజన్న జాతర,
వేములవాడ జాతర రాజన్న జాతర, జాతర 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 జాతర
వేములవాడ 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 పోదాము పాయ పోదాము పాయ పోదాము పాయ స్వామి పాయ జాతర పోదాము పాయ జాతర,
స్వామి పాయ జాతర పోదాము పాయ జాతర.
ఇక్కడ చూడండి స్వాములంతా అయిపోయారు. మా స్వాములు అయితే భిక్షకు కూర్చున్నారు. భిక్ష అయితే అయిపోయిందండి, అందరు అలసిపోయారు చూడండి ఇక్కడ. పాపం ప్రొద్దున్న నుండి వంట చేసి అందరికి వడ్డించేసరికి ఈ టైం అయిపోయింది. సాయంత్రం 4 o'clock అండి. చూడండి ఎక్కడి వాళ్ళు అక్కడే ఉన్నారు నీరసంగా పాపం.
కానీ ఎంతమంది స్వాములు వచ్చినా కూడా అయితే వంట చేసి వడ్డిస్తారండి. పైన కూడా చాలా బాగుంటుందండి టెంపుల్. ఇక్కడ చూడండి, రాళ్ళకు కూడా పెయింటింగ్ వేసారు. ఇదంతా కిందనేనండి, పైన ఇంకా బాగానే ఉన్నాయి పెయింటింగ్ వేసినవి. నెక్స్ట్ ఇంకో వీడియో కూడా చేస్తానండి. పైన ఎలా ఉందో టెంపుల్ కూడా మీరు చూడండి నెక్స్ట్ వీడియోలో.